హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK estate channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో న్యూ 2bh flats గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. మీరు చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 33 ఫీట్ రోడ్ అండి. కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ ఉన్నాయండి. చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటాయండి. 1150 SFT వస్తుందండి. BRTS రోడ్డుకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. విజయవాడ సిటీ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా అండి. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్కు కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటున్నాయండి. కావలసిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేసి రీచ్ చేయవలసిందిగా కోరుచున్నాను.